Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
భారత్తో యుద్ధానికి ఎంతమంది మద్దతిస్తారు? ఒక్కరు కూడా చెయ్యెత్తలేదు. ఎవరో కాదు, పాకిస్తాన్ పౌరులు. ఇది కత్తులు దూసే కాలం కాదు, అలాగే రక్తం కళ్ళ చూస్తేనే శత్రువు లొంగిపోతేనే విజయం అనుకునే రోజులు అసలు ఎప్పుడో పోయినాయి. బొందిలో ప్రాణమున్నా ఊపిరి ఆపేయొచ్చు, బల ప్రయోగం చేయకుండానే కాళ్ళు చేతులు కట్టేయొచ్చు. పాకిస్తాన్ విషయంలో ఇప్పుడు భారత్ అక్షరాల ఇదే చేస్తోంది. ఆ లెక్కన పాకిస్తాన్పై అసలు భారత్ ఎప్పుడో వార్ స్టార్ట్ చేసేసింది అనుకోవాలి. వరుస స్ట్రైక్స్తో దాయాది పూర్తిగా ఉక్కిరి బిక్కిరి అవుతోంది, మనందరికీ తెలిసిందే. That is Bharat. పాకిస్తాన్పై పాక్ ప్రజలకే నమ్మకం లేదా అంటే ఆ దేశం పోరాటానికి ముందే ఓడిపోయినట్టు అర్థం. ఇది కదా ప్రతీకారం అంటే. మరి యుద్ధం అంటే బాంబుల వర్షం కురిపించడం, శత్రువులను గురిపెట్టడమా? విమానాలు శత్రుదేశంపైకి దూసుకు వెళ్తేనే సమరం చేసినట్ట? క్షిపణులు ఎక్కు పెడితేనే సమరభేరి మోగినట్ట? అస్సలు కాదు. ఎందుకంటే ఇది కత్తులు దూసే కాలం కాదు, విల్లమ్ములు సంధించే యుద్ధాలు కావు. రక్తం కళ్ళ చూస్తేనే శత్రువు లొంగిపోతేనే విజయం అనుకునే రోజులు ఎప్పుడో పోయినాయి. సో బొందులో ప్రాణం ఉన్న ఊపిరి ఆపేయొచ్చు, బల ప్రయోగం చేయకుండానే కాళ్ళు చేతులు కట్టేయొచ్చు. పాకిస్తాన్ విషయంలో ఇప్పుడు భారత్ చేస్తుంది ఇదే. ఆ లెక్కన పాకిస్తాన్పై అసలు భారత్ ఎప్పుడో వార్ స్టార్ట్ చేసేసింది కదా, వరుస స్ట్రైక్స్ తో దాయాదిని ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాం కదా మనం. సో వాటర్ స్ట్రైక్స్ తో పాకిస్తాన్ పై యుద్ధం మొదలు పెట్టేసింది భారత్. సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేయడం శత్రువు ఊహకైనా అసలు అందని మేజర్ అటాక్ అది. ఇప్పుడు ఆ నదిపై ఆరు జల విద్యుత్ ప్రాజెక్టులు నిర్మించబోతున్నాం మనం. అది మేరా భారత్. సింధు ఒప్పందం ప్రకారం ఏ నిర్మాణం చేపట్టాలన్నా కూడా ఆరు నెలల ముందు పాకిస్తాన్కు సమాచారం ఇవ్వాలి. కానీ అసలు ఒప్పందమే రద్దయిపోయింది కదా, పాకిస్తాన్కి అసలు చెప్పడానికి ఏం లేదు, చేసుకుంటూ పోవడం మాత్రమే ఉంది. చినాబ్ నదిపై సలాల్ డ్యామ్, బాగ్లిహార్ డ్యామ్ గేట్లను మూసేయడంతో ఇప్పుడు పాకిస్తాన్ ఆల్మోస్ట్ గొంతు ఎండిపోయిన పరిస్థితి, నీళ్లు లేనటువంటి పరిస్థితి. సో బయటికి వెళ్తే తలెత్తుకోలేకపోతున్నాం. ఇది పాకిస్తాన్ జర్నలిస్టులు చెప్తున్నటువంటి మాట. ఉగ్రవాదులను పెంచి పోషించింది, దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారనే కోపంతో రగిలిపోతున్నారు పాక్ ప్రజలు. సో ప్రజల్లో ఎంత అసహనం ఉందో చెప్పేందుకే ఇప్పుడు ఇస్లామాబాద్లోని లాల్ మసీద్లో జరిగినటువంటి సంఘటన నిదర్శనం అని చెప్పొచ్చు. ఎందుకంటే భారత్తో యుద్ధం జరిగితే ఎవరు మా వెంట నిలుస్తారని మౌలానానే అడిగారు ప్రజల్ని. ఒక్కరంటే ఒక్కరు కూడా చెయ్యి లేపలేదు, పైకి ఎత్తలేదు. పాక్లోని అంతర్గత రాజకీయాలు కావచ్చు, ఆర్థిక సంక్షోభంతో అక్కడి ప్రజలు పూర్తిగా విసిగిపోయారు. పాలకులతో పాటుగా ఇప్పుడు సైన్యం పైన కూడా నమ్మకం కోల్పోతున్నారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. భారత్తో కయ్యానికి కాలు దువ్వుతున్న పాకిస్తాన్కి ఇంతకంటే ఘోర అవమానం ఏమన్నా ఉంటుందా? ఇస్లామాబాద్ లాల్ మసీద్లో ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు కార్యక్రమాలు చేపట్టిండ్రు. అక్కడ ఈ ప్రత్యేక ప్రార్థనలో ముస్లిం మత పెద్దలు పాల్గొని వాళ్ళకి దిశానిర్దేశం చేయబోయారు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి కాబట్టి భారత్ పాక్ యుద్ధానికి ఎంతమంది మద్దతిస్తారు అని మత పెద్దలే వాళ్ళ అక్కడ ఉన్నటువంటి మసీదులో ఉన్నటువంటి పౌరుల్ని అడిగిండ్రు. అయితే ఈ ప్రశ్నకు అసలు వాళ్ళు కూడా షాక్ అయిపోయినరేమో, మేబీ జవాబే దొరకలేదు అక్కడి నుంచి. ఒక్క పాక్ పౌరుడు కూడా యుద్ధానికి మద్దతు తెలియజేయలేదు. శత్రుదేశమైనటువంటి పాక్ పౌరుల నుంచి ఇలాంటి స్పందన లభించడం ఇప్పుడు పూర్తిగా చర్చనీయాంశంగా మారిపోయింది. పాక్ సహా ముస్లిం దేశాల్లో ముస్లింలను ఊచకోత కోస్తున్నారు, కానీ భారత్లో అలాంటి పరిస్థితులు లేవని ముస్లిం మత పెద్దలు అభిప్రాయం కూడా పడుతున్నారు. సో కాశ్మీర్ అందాలను ఆస్వాదిద్దామని సరదాగా వెళ్ళినటువంటి మన పౌరులు విగత జీవులుగా తిరిగి రావడం దేశంలో తీవ్ర పరిణామాలకు దారితీసింది. ఈ క్రమంలోనే పాక్ కవ్వింపు చర్యలకు కూడా పాల్పడుతోంది. భారత్ ఆర్మీ పనితీరును చూస్తే రేపు యుద్ధం వస్తే ధీటుగా జవాబిస్తుందనే మాటలు అంతటా వినిపిస్తున్నాయి. ఇదే క్రమంలో ఇప్పుడు ఇస్లామాబాద్ లాల్ మసీద్లో పాక్ పౌరులు యుద్ధం పట్ల చూపించినటువంటి విముఖత ఒక రకంగా స్పష్టం చేస్తోంది. అసలు ఏ మాత్రం కూడా వాళ్ళు యుద్ధం కోరుకోవట్లేదు. పోను పోను ఏం జరుగుతుందనే టెన్షన్ ఇప్పుడు ప్రస్తుతం పాకిస్తానీల్లో కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.